కలయా అనుకోని ఆనందం హృదయానికి ఎదురాయనే. ఇది నిజంగానే నిజంగా
సూపర్. నిజంగా ఆయన అన్నారు కదా మంచి సూదింగ్ వాయిస్ తోటి పాడిపించాలని చెప్పి, లైవ్ లో పాడుతుంటే చాలా చాలా బాగుంది అసలు. ఎంతమంది నచ్చింది?
ఇంకా అరిచి అరిచి కొంచెం గొంతు ఖరాబ్ అయింది, ఏమనుకోకండి. ఫస్ట్ రోలో కూర్చున్నా అసలు. ఈ అవసరం ఇచ్చినందుకు సాబు సార్, ఓకే, ఈ అవకాశం ఇచ్చినందుకు సాబు సార్, మన డైరెక్టర్ సార్, ఇంకా ప్రొడ్యూసర్ సార్, అందరికీ చాలా చాలా thanks. అసలు అనుకోలేదు.
ఎందుకంటే ఎంత స్క్రీనింగ్ చేయించినా జనాలు లేకపోతే మనకు ఆ ఫీలింగ్ రాదు. సో మీరందరు చియర్ చేయడం, కనెక్ట్ అవ్వడం, అరవడం, this is what మాకందరికీ కావాల్సింది అదే. So thank you so much. And నేను ఫస్ట్ టైం నన్ను నేను ఇంత పెద్ద స్క్రీన్ మీద చూసుకోవడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఇప్పటి వరకు యూట్యూబ్లో చూసుకున్న ఫోన్స్, టీవీస్ వరకు. సో ఫస్ట్ టైం ఇంత పెద్ద స్క్రీన్ మీద నన్ను నేను చూసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా క్రియేటివ్ ఎఫర్ట్. ఏ ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వాలన్నా it's a creative effort. So ఏ ఒక్క క్రాఫ్ట్ దాంట్లో సరిగ్గా లేకపోయినా ప్రాజెక్ట్ ఇక్కడ వరకు రాదు. సో టీం అందరికీ, డైరెక్టర్, ప్రొడ్యూసర్, నా co actor Anand.
Thank you. First of all thanks Madhu, thank you. ఎందుకంటే ఈ టీం నాకు పరిచయం చేస్తుందే Madhu. Thank you darling. Vijay అన్న అండ్ ఉషా అన్న, thank you అన్న ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you, thank you so much.
నిజంగా నా కథ కాదు.
ఎవరు సార్ ఆ జాతిరత్నం?
ఎవరి గురించి చెప్పాలి కానీ నాకు కొంచెం సిగ్గు సిగ్గు లేదా అన్నదానికి లేదు అని నిరూపించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను కానీ అవ్వట్లేదు. ముందుగా ఈ ఇన్విటేషన్ స్వీకరించి వచ్చిన అందరికీ చాలా చాలా thanks అండి. ఎలా ఉంది అంటే, ఎలా ఉన్నా బాగున్నా నెక్స్ట్ మళ్ళీ సినిమా తీయాలి, బాగోలేకున్నా మళ్ళీ సినిమా తీయాలి, సినిమాయే తీయాలి. ఇంకా నాకు తెలిసింది ఏమీ లేదు సినిమా తప్ప. బాగు.